నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రిజల్ట్స్ కనుక చూసుకున్నట్లయితే వైసీపీ నుంచి 11 మంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అందులో ఒక వ్యక్తి అంటే పులివెందుల నుంచి జగన్ గెలవడం జరిగింది, అది అందరికీ తెలిసిందే. సో ఆయన్ని కనుక పక్కన పెట్టేస్తే 10 మందిలో ఒక నలుగురు మాత్రం తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో పార్టీ నేతల్ని కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి త్వరలోనే, ప్రస్తుతానికైతే టచ్లో ఉన్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇంతకీ ఎవరా నలుగురు ఎమ్మెల్యేలు, ఎవరెవరు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపి అందులో జంప్ అయ్యేటువంటి అవకాశం ఉంది? ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏదేమైనా ఇది అధిక మెజారిటీతో అనూహ్యంగా ఎక్కువ సీట్లను గెలవడం జరిగింది టీడీపీ. సో దాంతో మరి ఏమైందో ఏంటో కానీ ఎవరైనా కానీ ఒక్కసారి రాజకీయంగా అడుగుపెట్టిన తర్వాత రాజకీయంగా ఎదగాలనే చూస్తారు. సో వైసీపీ నుంచి గెలిచినటువంటి 11 మందిలో ఒక వ్యక్తిని పక్కన పెట్టేస్తే పాపం ఆయన ఎలాగో రాలేరు కాబట్టి, సో మిగిలినటువంటి 10 మందిలో నలుగురు మాత్రం తెలుగుదేశం పార్టీలోకి రావడానికి వైసీపీని వీడి మంత్రాలు జరుపుతున్నారు, తెలుగుదేశం పార్టీ నేతల్ని కలిసేటి ప్రయత్నాలు చేస్తున్నారు, టచ్లోకి వస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
అంటే మునిగిపోయా నావ లాంటిది అయిపోయింది. సో ఈ పరిస్థితి అర్థం కావట్లేదు. గెలిచిన 10 మంది అంటే ఇంకా అధ్యక్షుడు ఆయన విషయాన్ని పక్కన పెడితే, అంటే అపోజిషన్ ఫ్లోర్ లీడర్గా కూడా వాళ్ళకి అవకాశం లేనప్పుడు అపోజిషన్గా కూడా వాళ్ళకి ఆ స్థాయి లేనట్టే.
అంటే ఈ వలసలు అనేవి గెలిచిన తర్వాత కాదు, ఎప్పుడైతే అంటే ఎలక్షన్ డేట్ రాకముందు నుంచి కూడా వైసీపీ నుంచి చేరికలు అనేవి వస్తూనే ఉన్నాయి టీడీపీలోకి. సో అది తర్వాత కూడా I mean election date confirm అయిన తర్వాత కూడా వచ్చింది. అంటే ఇప్పుడు తీరా గెలిచిన తర్వాత కూడా ఆ వలసలు అనేవి కంటిన్యూ అవడం అనేది దీని గురించి ఏంటంటారు?
అంటే ఇప్పుడు వాళ్ళకి అసలు అగమ్య గోచరంగా ఉంది పరిస్థితి, ఏమీ తోచట్లేదు. సో రాజకీయ భవిష్యత్తు ఏంటి? సో ఈ పార్టీలో అధ్యక్షుడు మళ్ళీ జైలు, ఇప్పుడు రేపు పొద్దున కేసులకి మళ్ళా వచ్చేసింది, ఇంకా మించి బెయిల్ ఇదే అటెండ్, బెయిల్ రద్దు అవుతుందా?
రేపు వెళ్ళాలి శుక్రవారం.
శుక్రవారం వెళ్ళాలి, బెయిల్ రద్దు అవకాశం ఏమైనా వస్తుందా? సో మళ్ళీ ఇప్పుడు జరిగిన అవకతవకలకి అంటే ఎక్కడికెక్కడ మనం చూస్తున్నాం ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ రకంగా వాళ్ళు లీవులు పెట్టి విదేశాలకి ట్రిప్పులు వెళ్ళిపోవటానికి ఏ రకంగా స్కెచ్ చేసుకుంటున్నారు అనేది, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా వాళ్ళకి భయం వస్తుంది. సో రాజకీయ భవిష్యత్తు ఏంటి, వాళ్ళు నియోజకవర్గంలో ఆ గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు ఎలా పనులు చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడ మారిపోవాలనేది ఆలోచన ఉంటుంది. సో టీడీపీకి అవసరం లేదు. వాళ్ళు వచ్చిన మూలాన టీడీపీకి ఏమైనా లాభమా? మా పార్టీకి ఏం లాభం? వాళ్ళు వస్తే మాకేమైనా లాభమా? అవసరమే లేదు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? సో వెళ్ళి అక్కడ తలదాచుకుందాం అనేటట్టు తయారైపోయారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అరాచకాలకి రేపొద్దున ఆయన ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు. రేపొద్దున పార్టీ ఉంటుందో ఉండదో, ఏ పార్టీ ఈ పార్టీ లేకపోతే మనుగడ ఏంటి అనేది అయితే వాళ్ళకు ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది. కాబట్టి కొంతమంది మారిపోవటానికి అవకాశాలు చూసుకుంటూ తెలుగుదేశం వాళ్ళలో ఉన్న వాళ్ళని కొంతమందిని కదిలిస్తూ చేస్తున్న ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఉత్తరాంధ్ర నుంచే కానివ్వండి, ప్రకాశం జిల్లా కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఇలా కొన్ని జిల్లాల నుంచి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళు అక్కడ అంటే వాళ్ళకు తెలిసిన తెలుగుదేశం వాళ్ళని కదుపుతూ వాళ్ళు ట్రై చేసే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డిని అంటే ఇప్పుడిప్పుడే కదా ఒక్కొక్క ఎమ్మెల్యే బయట వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిట్టడం కూడా మొదలుపెట్టారు. అన్నీ బటన్ నొక్కాడు, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అని అంటే ఆ బటన్ ఇప్పుడు కాదు, ఇందిరాగాంధీ టైం నుంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఎన్టీఆర్ గారి టైం నుంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. సో దాన్ని గురించి అక్కడ ఏం జరిగి దాని గురించి ఎవడూ పట్టించుకోవట్లేదు. సంక్షేమ పథకాలు మన ఇంట్లో నుంచి ఏమీ ఇవ్వలేదు కదా, సో దాని గురించి ప్రజలకి అంత ఇంట్రెస్ట్ లేదు. సో డెవలప్మెంట్ మీద అవకాశం వాళ్ళు డెవలప్మెంట్ ఏం చేశాడు అనే దానికి వాళ్ళు ఆలోచించారు అని వాళ్ళ ఎమ్మెల్యేలు ఇప్పుడు బహిరంగంగా బయట వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంటుందా ఉండదా, సో రేపు పొద్దున పరిస్థితి ఏమిటి, ఈయన జైలుకి వెళ్తే భారతిరెడ్డి గారు లండన్ వెళ్ళిపోతారా, సో పిల్లల దగ్గరికి, సో ఈయన ఒక్కడే ఇక్కడ ఉంటాడే, అసలు ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంది. రేపొద్దున వివేకానంద రెడ్డి గారి హత్య ఇది కూడా రేపు సిబిఐ దాని యాక్షన్ అది స్టార్ట్ అవుతుంది. సో అవినాష్ రెడ్డిని ఎవరు కాపాడతారు? సో ఎంపీ అయినంత మాత్రాన గెలిచిపోయినంత మాత్రాన చేసిన హత్యలు అయితే పోవు కదా. సో ఆయన ఎవరు కాపాడేవాళ్ళు లేడు. సో ఆయన ఎవరు ప్రోద్బలంతో చేయించారు ఇవన్నీ, ఎవరు చెప్తే చేశాడు, ఇవన్నీ కూడా బయట వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తుంటే పార్టీ గురించి అక్కడ ఇప్పుడు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలకైనా కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళే అలాంటి వాళ్ళు ఏమంటే చాలా తక్కువ మెజార్టీతో గెలిచిన వ్యక్తులు. సో వాళ్ళకి ఇంకా ఇంకా తప్పదన్నట్టు అట్లా ఉండటమే కానివ్వండి, ఆల్రెడీ బిజినెస్లు మనం చూసాం గతంలో. సో వాళ్ళు పక్క రాష్ట్రాలు పక్క దేశాలకే దేశాలు మారిపోవటమే కానివ్వండి, అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు చేసిన అక్రమాలు అయితే ఎక్కడికి పోవు కదా. ఇప్పుడు ఇవన్నీ బయట వస్తాయి. మొన్న లోకేష్ గారైనా చెప్పటం ఏమంది, మేమేమి కక్షపూరిత రాజకీయాలు చేయము, మాకు సంబంధం లేదు, చట్టం తన పని తను చేసుకుపోతుంది. సో ఎవరైతే దీనిలో అక్రమ దౌర్జన్యంగా ఇన్వాల్వ్ అయ్యి రేపు మొన్న దౌర్జన్యాలు చేసిన వాళ్ళే కానివ్వండి, అక్రమ సంపాదన కూడబెట్టిన వాళ్ళే కానివ్వండి, వీళ్ళనైతే వదిలే పరిస్థితి లేదు. సో అదే చట్టం ఏది ఉందో దాని పని తను చేసుకుపోతుంది అనేది అయితే స్పష్టంగా చెప్పారు. సరే, ఇట్లాంటి వాటిల్లో వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా చట్టం దృష్టిలో నేరస్తుల కిందే పరిగణించబడతారు కాబట్టి అవినాష్ రెడ్డే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అక్రమ మైనింగ్లే కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి రేపొద్దున ఈ కేసులు ఎదుర్కొనే అవకాశాలు ఖచ్చితంగానే కనపడుతున్నాయి.
అంటే ఆల్రెడీ గెలిచినటువంటి ఎంపీగా గెలిచినటువంటి అవినాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే పార్టీ అధ్యక్షుడు జగన్గా అయినా కానీ కేసుల రూపేణా ఎప్పుడైనా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టేనా ఆ నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఇటు టీడీపీలోకి రావడానికి చూస్తున్నారు. ఇంతకీ ఎవరు ఆ నలుగురు?
ఆ నలుగురు ఎమ్మెల్యేలు అయితే తెలుగుదేశంకి రావటానికైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అయితే వాళ్ళ ఉద్దేశాలు ఎందుకోసం రావాలి అనేది అనుకుంటున్నారంటే
అంటే పేర్లు అయితే బయటకు చెప్పరు కానీ నలుగురు అయితే ఖచ్చితంగా అంటే నలుగురైనా ఉంటారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉన్నారు.
ఇంకొంచెం ఆ సంఖ్య పెరిగేటువంటి అవకాశం?
ఖచ్చితంగా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు గెలిచిన ఇప్పుడు ఆ ఎంపీ స్థానాల్లో అయినా కూడా వాళ్ళు ఎంతమంది ఉంటారో, వాళ్ళు కూడా ఎంతవరకు ఏ పార్టీలకు జంప్ అవుతారో కూడా తెలియదు. వాళ్ళు కూడా మారిపోయే అవకాశాలు కనపడతాయి. ఎందుకంటే అక్కడ మెయిన్ ఏంటంటే ఈరోజు ఆ కేసులకన్నీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీ ఉంటుందా ఉండదా? సో ఇంత అపోజిషన్గా కూడా వాళ్ళకి అవకాశం లేదు. సో రేపొద్దున వాళ్ళకి ఆ అసెంబ్లీలో కూడా వాళ్ళు మాట్లాడే అవకాశాలు కూడా లేవు కాబట్టి ఎక్కడో కూర్చోవాలి. అయినా ఆయనకు అవకాశం ఉన్న రోజే అసెంబ్లీకి రానప్పుడు ఇప్పుడేమొచ్చి ఆయన పోరాడతాడు. కానీ ఇదంతా చూస్తా అంటే ఆడవాళ్ళ ఉసురు అనేది బాగా తగిలింది జగన్మోహన్ రెడ్డికి. అంటే బోనమ్మన్ గారిని అవమానించడం శాసనసభలో, అంటే ఆవిడ గురించి మాట్లాడటమే కానివ్వండి, ఇంకొక విషయం తల్లి చెల్లిని గురించి మాట్లాడటమే కానివ్వండి, ఇంకొకటి అమరావతి మహిళలని ఏ రకంగా బాధ పెట్టాడు. సో ఈ అన్నిటి ఉసురే ఈరోజు అతను పడుతున్న ఈ క్లియర్ స్వీప్ అవటానికి కారణం మహిళలు. నాకైతే ఏదైతే నమ్మి మహిళలు ఓటేస్తారో అని అన్నాడో చూసారా, ఆ మహిళలు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఓటేసినట్టే కనపడుతుంది.
సో యాక్చువల్లీ వైసీపీ నుంచి వలసలు అనేది ముందు ఎప్పుడో స్టార్ట్ అయింది. ఎన్నికలు జరగబోతున్నాయని అప్పటి నుంచి అండ్ సీట్ల పంపకాల విషయం టైంలో కూడా చాలామంది అటు నుంచి వైసీపీ నుంచి టీడీపీకి రావడం జరిగింది. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా గెలిచినటువంటి 10 మందిలో నలుగురు ఆల్రెడీ ప్రయత్నిస్తున్నారు టీడీపీలోకి రావడానికి అంటున్నారు. మరి చూద్దామంటే అది 4 దగ్గర అవుతుందా, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందా అని.